రంగారెడ్డి జిల్లా పట్టాంచేరు ఇరిగేషన్ సబ్ డివిజన్ కార్యాలయంలో గుమ్మడిదల ఏఈగా విధులు నిర్వహిస్తున్న రవికిషోర్ ఇటీవల గుమ్మడిదల గ్రామానికి చెందిన సంతోష్ ల్యాండ్కు ఎన్ఓసీ కోసం లక్షల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీపీ అధికారులకు చిక్కాడు ఏసీపీ డిఎస్పీ శ్రీధర్ మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం సంతోష్ అనే వ్యక్తికి చెందిన స్థలంలో ప్రహరీ గోడ నిర్మించగా ఇరిగేషన్ ఏఈ రవికిషోర్ అక్కడికి వెళ్లి నాలా ఉందని నాలాకు సంబంధించిన ఇరిగేషన్ నుంచి ఎన్ఓసీ తీసుకోవాలని లేదంటే కూల్చివేతలు ఉంటాయని హెచ్చరించారు ఎన్ఓసీ మంజూరు కోసం పది లక్షలు డిమాండ్ చేయగా ఏడు లక్షలకు సెటిల్ అయింది ఆ డబ్బుల కోసం ఏఈ తీవ్ర ఇబ్బందులు పెట్టడంతో బాధితుడు సంతోష్ గత నెల ఇరవై ఎనిమిదిన ఏసీబీ అధికారులను కలిసి ఫిర్యాదు చేశాడన్నారు ఈ రోజు ఏఈ రవి కిషోర్ కు డబ్బులు ఇచ్చేలా ప్లాన్ చేయగా ఏఈ డాష్ డా పెట్టమని చెప్పి వస్తూ ఉండగా ఏసీపీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామన్నారు డి రామస్వామి అప్పుడే వెళ్లిపోవడంతో తిరిగి రప్పించామన్నారు ఎవరెవరి ప్రమేయం ఉందని తదితర అంశాలపై పూర్తిస్థాయి విచారణ చేపట్టామన్నారు బిఎస్బి యాంటీ కరప్షన్ బ్యూరో హైదరాబాద్ అయితే ట్వంటీ ఎయిత్ నాడు మాకు ఒక కంప్లైంట్ వచ్చేసి ఇక్కడ ఏఈ ఒక అతను వచ్చేసి గుమ్మడిదల్ల ఏరియాలో సంబంధించిన ఏఈ గుమ్మడిదల్ల విలేజ్లో అతని రోడ్ పక్కన ఒక కొంత ల్యాండ్ ఉంది ఒక ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ స్క్వైర్ యాడ్స్ ఆ ల్యాండ్కి అతను కంపౌండ్ వాళ్ళు కట్టుకొని దాని ముందట ఒక నాలా లాగా వాటర్ పోతుంటే ఒక నాలా లాగా లాగా అట్టేసాడు కడితే ఈ కన్సల్ట్ ఏఐ ఇక్కడ ఉన్న అక్కడ ఏఈ గుమ్మడి ఏఐ గారు రవికిషోర్ గారు వచ్చి అది చూసేసి నాలా మేము డిస్డ్వాంటేజ్ చేస్తాము కంపెనీ వాళ్ళు కూడా డిస్డ్వాంటేజ్ చేస్తాము ఇది మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఎన్వోస్ తీసుకునే కట్టాలి నువ్వు అని చెప్పేసి మరి ఎట్లా సార్ అంటే అప్లికేషన్ పెట్టు అని చెప్పేసి అప్లికేషన్ పెట్టించాడు పెట్టించాక మళ్ళీ దాంట్లో ఒక సెవెన్ ల్యాక్స్ రూపీస్ డ్రైవ్ కావాలని చెప్పేసి లంచం కావాలని చెప్పి అడిగాడు అతను సెవెన్ ల్యాక్స్ ఇచ్చుకోలేదు సార్ ఫస్ట్ టెన్ ల్యాక్స్ అడిగాడు టెన్ ల్యాక్స్ ఇచ్చుకోవాలంటే అక్కడికి అది సెవెన్ ల్యాక్స్కు ఫిక్స్ అయిపోయింది ఆ సెవెన్ ల్యాక్స్లో ఫస్ట్ ఈరోజు ఒక లక్ష రూపాయలు అనేది ఇచ్చేయమని చెప్పేస్తే ఈరోజు మార్నింగ్ మా దగ్గరికి వచ్చాడు మళ్ళీ బాగా కంప్లీట్గా అతను కాల్స్ కంటిన్యూగా వస్తున్నాయి నాకు సార్ ఇది భరించలేకపోతున్నా లక్ష రూపాయలది ఇవాళ ఇవ్వాల్సి వస్తుంది అంటే ఇవాళ మార్నింగ్ మేము కేసు రిజిస్టర్ చేసుకొని కంప్లైంట్తో సహా ఇక్కడికి వచ్చాము ఫస్ట్ కంప్లైంట్ ఇక్కడ లోపలికి పంపించాము పంపిస్తే అతను లోపల రానివ్వకుండా ఇది డిఈ గారి ఆఫీస్ ఛాంబర్ యాక్చువల్లీ ఏ గారికి ఇక్కడ లేదు అందులోనే చైర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎవరైతే అక్యూడ్ ఆఫీసర్ ఇతను ఏ ఉన్నారో అతని కార్ ఇక్కడ ఉంది ఆ కార్లో కూర్చో అని చెప్పేసి ఫస్ట్ ఆ కార్ అన్లాక్ చేశాడు చేశాక ఇతను పోయి కార్లో కూర్చున్నాక కంప్లైంట్ ఇతను కూడా వచ్చి కార్లో కూర్చున్నాడు కూర్చున్నాక తెలివిగా ఏంటంటే ఆయన కూడా భయం ఉన్నట్టుంది పట్టుకుంటారని చెప్పేసి డాష్ బోర్డ్ ఒకటి ముందు ఓపెన్ చేసి దాంట్లో పైసలు పెట్టేసి అని చెప్పాడు డాష్ బోర్డు ఓపెన్ చేసి పైసలు పెట్టాడు అందుకని పెట్టాక మళ్ళీ లాక్ చేసుకొని తింది దిగి వస్తుంటే మేము పట్టుకున్నాం ఇప్పుడు పట్టుకున్నాక ఆ కారు అతని చేతులు కడిపించాము కడిగిస్తే అతను ముట్టుకోలేదు కాబట్టి కలర్ రాలేదు కానీ కారు ఎక్కడ పెట్టా పైసే అతను ఎవరు వచ్చిందంటే చెప్తున్నాడు అతను పేరు చెప్పాడు చెప్పి ఇప్పుడే కలిశాడు సార్ లక్ష రూపాయలు ఇచ్చిపోయాడు కారులో డాష్ బోర్డ్లో ఉన్నాయి ముందు అన్నాడు ఓపెన్ చేయని చెప్పేసి మా ఇద్దరు మీడియేటర్స్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ వాళ్ళిద్దరు ముందట ఆ కారు ఓపెన్ చేయించాము డాష్ బోర్డ్లో యాభై రూపాయలు రెండు బండిల్స్ ఐదు వందల రూపాయల నోట్లు రెండు బండిల్స్ ఉన్నాయి హండ్రెడ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ నోట్స్ ఉన్నాయండి కంప్లీట్గా మెడియేటర్స్ కూడా కౌంట్ చేస్తున్నారు అక్యూడ్ అది కరెక్ట్గా అతనిచ్చిన నోట్స్ తర్వాత డాష్ బోర్డులో ఉన్నటువంటి కవర్ ఒకటి కింద ఉంది ఆ కవర్ మీద పైసలు పెట్టారు కాబట్టి ఆ కవర్ని తీసాం మేము తీసి కవర్ని కవర్ని స్వార్డ్ని ఇక్కడ వెళ్తే అది మాత్రం కలర్ వచ్చారు అంటే డాష్ బోర్డ్లో పైసలు పెట్టినట్టు మాత్రం ప్రూవ్ అయిపోయింది కారు కూడా అక్యూజ్ ఉంటుంది బట్ కారు కూడా ఏదో సీజ్ చేసాం మేము అక్కడ అరేజ్ చేస్తున్నావు నైట్ వరకు ప్రొడ్యూస్ చేస్తాం కోర్టు ఏసీ ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం అండి మిగతా వాళ్ళు ఇప్పుడు డీఈారిని కూడా పిలిపించాము డీ గారు మాట్లాడుతున్న ఈ గారిని కూడా రమ్మని చెప్పారు రంగారెడ్డి నుంచి వచ్చినప్పుడు డీ కార్పేట్ సరికి డి సీట్ ఖాళీ ఉంది ఎక్కడ వెళ్ళారని అంటే ఇప్పటిదాకా ఉంటే సార్ అని అన్నారు అంటే మళ్ళీ ఇమీడియట్ ఫోన్ చేసి పిలిపించాము ఈ గారు పిలిస్తే నేను అక్కడికి వెళ్తున్నాను సార్ మీకు ఫోన్ చేసి వచ్చేసానని చెప్పాడు అక్కడ వచ్చాను లేదు ఓన్లీ అతను మాత్రం ఓన్లీ ఏఈఈ గారినే కలుస్తున్నాడు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రైట్ సో చేస్తాం ఇంకా అసలు మేము ఒకటి రోజు చేయకపోలేదు జస్ట్ ఇప్పుడు ఓన్లీ ప్రిమియర్ స్టేజ్ కేసు రిజిస్టేజ్ రిమాండ్ కాలేదు ఇంకా రిమాండ్ అయినాక కూడా కంటిన్యూస్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది అట్లీస్ట్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది ఈ కేసులో అందులో అందరి మొత్తము వాళ్ళ కాల్ డీటెయిల్స్ వీళ్ళ కాల్ డీటెయిల్స్ తోటి ఎవరైనా మాట్లాడారా పైన ఆఫీసర్స్ అవన్నీ తీస్తాము